Praise the Lord. యేసు నడిచిన గలిలయ సముద్రం ఇప్పుడు రక్తంలా ఎర్రగా మారింది. వేల సంవత్సరాలుగా నీటి రంగు మారని ఈ ప్రదేశం అకస్మాత్తుగా ఈ విధంగా మారింది. ఇది కేవలం ఒక సహజ పరిణామమా, లేక బైబిల్ ముందే చెప్పిన ఒక ప్రవచన సంకేతమా? ఈ వీడియోలో చూద్దాం రండి. మీరు ఈ వీడియో చివరికి వచ్చేసరికి శాస్త్రం చెబుతున్న కారణం మరియు దేవుని వాక్యం చెబుతున్న అర్థం రెండు స్పష్టంగా తెలుసుకుంటారు. ఇజ్రాయెల్ వాటర్ అథారిటీ శాస్త్రవేత్తలు చేసిన పరిశీలన ప్రకారం గలిలయ సముద్రం ఎర్రగా మారడానికి కారణము మైక్రో ఆల్గే అనే ఒక సూక్ష్మజీవుల కారణం. ఇవి సాధారణంగా ఆకుపచ్చ రంగులో ఉంటాయి, కానీ సూర్యరశ్మి, ఎండవేడి అధికంగా పడటంతో ఇవి కాస్త రంగు మారాయి. అయితే ఇది అంత ప్రమాదకరమైనది కాదు. మరి ముఖ్యంగా భూమి వేడెక్కడం, వాతావరణ మార్పులు, సహజ సమతుల్యతలో మార్పులు ఈ ఘటనకు కారణం కావచ్చని వారు అంటూ ఉన్నారు. కానీ ఈ సంఘటన బైబిల్ చదివే వారికి కొత్త ఏమీ కాదు. ఎక్సోడస్ చాప్టర్ సెవెన్లో మనం చూస్తే అక్కడ నైలు నది ఎర్రగా మారింది. అప్పుడు మోషే తన కర్రను నీటి మీద కొట్టగా నైలు నది అంతా కూడా రక్తంలా మారింది. ఆ నీటిని ప్రజలు తాగలేకపోయారు. ఇది దేవుని తీర్పుకు ఒక గుర్తుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. అలాగే ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయం మూడవ వచనంలో కూడా సముద్రం రక్తంలా మారి అందులో సమస్త జీవం కూడా చనిపోయిందని చెప్పబడింది. ఈ రెండు సందర్భాల్లో కూడా నీరు రక్తంలా మారింది. ఈ రెండు సందర్భాలు కూడా దేవుని తీర్పును లోకానికి చాటి చెప్పేవిగానే మనకు కనిపిస్తూ ఉన్నాయి. బైబిల్లో చాలా సందర్భాలలో తీర్పు, పాపం మరియు దేవుని కోపంకు ప్రతీకగా ఈ ఎరుపు రంగు మనకు కనిపిస్తూ ఉంది. ఈ సంఘటన చాలామందికి చివరి కాలం సంకేతంగా అనిపిస్తుంది, అనగా రాకడ యొక్క సూచనగా భావిస్తూ ఉన్నారు. గలిలయ సముద్రం యేసుక్రీస్తు యొక్క అద్భుతాలకు సాక్షిగా నిలిచిన కేంద్రంగా మారింది. యేసుక్రీస్తు వారు తన పరిచర్యను కూడా గలిలయ సముద్రం యొక్క అంచుననే ప్రారంభించారు. అక్కడనే ఆయన తన శిష్యులను కూడా పిలిచారు. యేసుక్రీస్తు వారు చేసిన మొట్టమొదటి సూచక్రియను ఒకసారి గమనించండి. కానా విందులో యేసుక్రీస్తు వారు నీటిని ద్రాక్షరసంగా మార్చారు. అది గలిలయ ప్రాంతం. ఇక్కడ వాటర్ అనేది ద్రాక్షరసంలా మార్చబడింది. ఈ సందర్భాన్ని మీరు గమనించినట్లయితే యేసు ప్రభు వారు అంటారు, నా సమయం ఇంకను రాలేదు అని. ఈ గలిలయ సముద్రము యేసుక్రీస్తు వారి యొక్క అద్భుతాలకు, యేసుక్రీస్తు యొక్క పరిచర్య ప్రారంభానికి, అదే రీతిగా యేసుక్రీస్తు వారి యొక్క దైవత్వాన్ని తన శిష్యులకు కనపరచడానికి ఒక కేంద్రంగా మారింది. ఇప్పుడు ఈ సమయంలో కూడా ఆయన రాకడ గురించినటువంటి సమయ ప్రస్తావనే మనం ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్నట్లుగా ప్రపంచ పరిస్థితులు మారుతూ ఉన్నాయి. ప్రతిరోజు కూడా మనం ఎన్నడూ విననటువంటి అనేక విషయాలు వింటూ ఉన్నాం. అవన్నీ కూడా యేసుక్రీస్తు రాకడకు అతి సమీపంగా ఉన్నామన్న విషయాన్ని మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాయి. దేవుని తీర్పు కూడా దగ్గరలోనే ఉంది, దేవుని యొక్క రాకడ కూడా దగ్గరలోనే ఉందని ఈ సంకేతం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. మీకు ఒక ప్రశ్న కలగవచ్చు, ప్రకృతిలో కలిగే మార్పుల వలన యేసుక్రీస్తు రాకడకు సంబంధం ఏమిటని. యేసుక్రీస్తు వారు బైబిల్ గ్రంథంలో ఇలా చెప్పారు, మీరు ప్రకృతి వైపరీత్యాలను, ఆకాశంలో సూర్యచంద్ర నక్షత్రాల వలన కలిగే మార్పులను చూచినప్పుడు నా రాకడ సమీపంగా ఉందని తెలుసుకోమని చెప్పారు. ప్రకృతి వైపరీత్యాలు, భూకంపాలు, వింత వింత రోగాలు, యుద్ధాలు, యుద్ధమును గురించినటువంటి వార్తలు, ఇవన్నీ కూడా మనం వింటూనే ఉన్నాం. ఇవన్నీ కూడా మనకేం చెప్తున్నాయంటే యేసుక్రీస్తు రాకడ సమీపంగానే ఉందని తెలియజేస్తుంది. శాస్త్రపరంగా గలిలయ నీరు రక్తంలో మారడానికి కారణం ఉండొచ్చు, కానీ బైబిల్ పరంగా ప్రవచనాల వెలుగులో మనం గమనిస్తే యేసుక్రీస్తు యొక్క రాకడకు, అదేవిధంగా ఆయన తీర్పును మరొకసారి జ్ఞాపకం చేసేదిగా ఈ గలిలయ సముద్రం కనబడుతూ ఉంది. ఏదైనా లేటెస్ట్ అప్డేట్ ఉంటే కనుక కేవలం ఐదు నిమిషాల్లోనే నేను మీ ముందుకు తీసుకురావడానికి ఆశపడుతూ ఉన్నాను. కాబట్టి మీరు చేయాల్సిందల్లా ఒకటే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఈ పనిలో మీరు కూడా పాలిభాగస్తులు అవుతారు. ఈ వీడియోను లైక్ చేయడం ద్వారా మీరు చేసే ఒక లైక్ నాకెంతో ప్రోత్సాహకరంగా అనిపిస్తుంది మరియు యూట్యూబ్ కూడా ఈ వీడియోను అనేకులకు షేర్ చేస్తుంది. Thank you.